నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. కుప్పడం పట్టు శారీస్ అయితే ఇస్తున్నాము. సో ఇదైతే ఆఫర్లో పెడుతున్నానండి. ఖరీదు కన్నా కొన్న దానికన్నా కూడా కొన్ని తగ్గించి అయితే ఇచ్చేసేస్తున్నాను. ఇవేంటి మేము 3,500 అమ్మాము కుప్పడం పట్టు శారీస్. నేను అప్పుడు చెప్పాను కదండి లాట్ తీసుకున్నాము అండి అని, చాలా తెప్పించాము. ఒకటి అరా మిగిలిపోయినాయి, తగ్గించి ఇచ్చేస్తున్నాను. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి, పట్టు బై పట్టు వస్తుంది. అక్కడ మనకి ఇక్కడ చూడండి కుట్టు బార్డర్స్ రేట్ ఎక్కువ అండి. ఇది కలర్ వచ్చేటప్పటికి వంకాయ కలరు, డార్క్ వంకాయ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. సో ఇది డిజైన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. డ్రై వాష్ మేడం గారు. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. కుప్పడం పట్టు శారీస్ ఎంత కాస్టో మీకే తెలుసండి. చూడండి ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్ పీస్ అండి. కేవలం అంటే కేవలం only for the pricing of 3000 rupees పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదిగోండి మీకు పట్టు కుప్పడాలు, ప్యూర్ మేడం, ప్యూర్ కుప్పడం పట్టు శారీస్, కాంట్రాస్ట్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ ఓన్లీ జస్ట్ 3000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే కనుక జస్ట్ స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది. ఇది చీకు మేడం కలర్, దీనికి రెడ్ కలర్ వస్తుంది. లెహంగాకు కూడా బాగుంటాయి. మౌని నీకు రాలే, కూర్చో అట్లా పెట్టు తర్వాత అండి. అంత బాగుందో చూడండి, ఫోల్డింగ్ మీద వేసి ఇచ్చా కదా. ఇది చీకు కలర్ అండి, రెడ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. రెడ్ రాణి పింక్ మిక్స్ అయినట్టు వస్తుంది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్. లెహంగాకి చాలా బాగుంటుంది. ట్రై చేస్తే ట్రై చేయండి. మంచి డిజైన్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది. మంచి కుప్పడం పట్టు శారీస్ 3000కి ఇస్తున్నాను. సో ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. ఇంకా other states will charge shipping extra అండి. సో మంచి కుప్పడం పట్టు శారీస్ వీవర్ తక్కువ ప్రైస్కి వాళ్ళు లాస్ అయ్యి మనకి ఇస్తే తప్ప మీరు ఈ ప్రైస్ కొనుక్కోలేరండి. కుప్పడం పట్టు శారీస్ మినిమం 5000 6000 లేనిదే ప్యూర్ కుప్పడాలు లేవు. వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు అవసరం అయ్యి మాలాంటి వాళ్ళకి తగ్గించి ఇచ్చో లేకపోతే కొన్ని కొన్ని శారీస్ మాకు తగ్గించిస్తే తప్ప మీరు ఈ ప్రైస్కి కొనుక్కోలేరండి. చూడండి ఎంత బాగుంటుందో ఆ ఫోల్డింగ్ కాదు. సో బ్యూటిఫుల్ పీస్ కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, లెహంగాకి చాలా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్, ఓకేనా? బ్యూటిఫుల్ పీసు, ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ అండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. లెహంగాకి చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలకైతే 2 పావడాలు అవుతాయి. చక్కగా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇట్లా తీసుకొని చేయించేసేసేయండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి మంచి అవుట్ఫిట్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా వస్తుందండి. హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ ఎంత బాగుందో చూడండి. శారీ చాలా బాగుందండి. ప్యూర్ పట్టు కుప్పడాలు. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది మేడం కలెక్షన్ అయితే కనుక, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. Beautiful collection.
సో మీకు లెహెంగాస్కి అయితే ఇవి చాలా బాగా సెట్ అవుతాయండి. అందరూ చాలా మంది లెహెంగాస్ చేయిస్తారు. ఇవి లెహెంగాకి బుట్టలాగా వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే లెహెంగాకి బుట్టలాగా వస్తాయి. మనకు కావాల్సిన కాంబినేషన్ కూడా అదే. చూడండి, బాగా వచ్చింది కాంబినేషన్ అయితే. 3000కి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటే తీసుకోండి. 10 10 శారీస్ ఉన్నాయి మేడం. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ అండి. ఫుల్ లెంత్ వీడియో మీకు ఆల్రెడీ షూట్ చేసి ఇచ్చేసేస్తున్నాను. నచ్చిన వాళ్ళు will take the orders అండి. బ్యూటిఫుల్ కలెక్షన్. నెక్స్ట్ పీస్ అండి ఇంకొకటి, మంచి గ్రే కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చిందండి పీస్ అయితే కనుక. శారీ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. మంచి కుప్పడం వెరైటీ అండి. కలెక్షన్ అయితే సూపర్బ్గా ఉంటుంది మేడం. శారీ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ 3000కి ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవడమే. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికండి ఇది ఇంకొక మంచి డిజైను చూడండి, చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. పర్పుల్ కలర్, దానికి రెడ్, రెండు బార్డర్స్ వచ్చినాయి చూడండి. స్కర్ట్ బార్డర్స్ రెండు బార్డర్స్ వచ్చాయి. ఎంత బాగుందో అసలు, లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ కూడా బాగుంది. హైలైట్ ఆఫ్ the piece అండి. ఎవరికైనా శ్రీమంతం ఫంక్షన్స్ ఉన్నా అండ్ ఎంగేజ్మెంట్స్, పెళ్లి కూతురికి ఏమైనా ఇవ్వాలన్నా కూడా మీరు చక్కగా ఇలా పట్టు తీసుకెళ్ళి ఇవ్వచ్చండి. 3000కి పట్టు శారీ అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకేముంటుంది చెప్పండి దీంట్లో, చాలా తక్కువ ప్రైస్ అండి. నెక్స్ట్ ఆరెంజ్ పీసు, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి బార్డర్ వచ్చింది, డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ అయితే కనుక మంచి హైలైట్ వచ్చిందండి. బ్యూటిఫుల్ పీసు, కాంబినేషన్ హైలైట్ వచ్చింది. మంచి పట్టు కుప్పడం అండి. ఎంత బాగుందో చూడండి. పీస్ అయితే కనుక అదిరిపోయింది. బ్లౌజ్ అయితే సూపర్ వచ్చింది మేడం. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఎక్స్ట్రాడినరీ పీసు. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇదండి పింక్కి సంపంగి గ్రీన్, పింక్కి పారెట్ విత్ సంపంగి గ్రీన్ మల్టిపుల్ కాంబినేషన్ అండి. చెక్స్ బాక్స్ డిజైన్ వచ్చింది, అద్దరిపోయిందండి డిజైన్ అయితే అసలు చాలా చాలా బాగుంది. మంచి చిలక పచ్చ, దాని మీద పింక్ వర్క్ వేసుకుంటా అండి. బ్లౌజ్ కానీ సూపర్బ్ ఉంటుంది. సో పిల్లల పావడాస్కైనా మీకైనా శారీస్ చాలా బాగుంటాయి. అండ్ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకైనా చిన్న ఏజ్ వాళ్ళకైనా. సో ఇదివరకు కుప్పడం అంటే బాగా ఫేమస్ అండి. సో ఇప్పుడు కొంచెం దాన్ని మనం మళ్ళీ తగ్గుతున్నప్పుడు మాలాంటి వాళ్ళు దాన్ని వచ్చి లేపడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో పట్టు కుప్పడం అండి. చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో శారీ అయితే. దగ్గరగా డిజైన్ చూపించారు. అలా చెక్స్ వచ్చి దాంట్లో పీకాక్ డిజైన్, మోటివ్ డిజైన్ వచ్చింది.
అండ్ ఎంతమంది శ్రీమంతం ఫంక్షన్స్కి ఈ గ్రీన్ పట్టు శారీ వాడారో మీరే చెప్పండి. ప్రతి ఒక్కళ్ళ వర్క్ కబోర్డ్స్లో ఉంటుందండి ఈ గ్రీన్ కుప్పడం పట్టు శారీ అనేది. అప్పుడు బాగా ట్రెండ్, అసలు ఆ కుప్పడాలు భలే ట్రెండ్ అయినాయండి. 2020లో నేను కుప్పడం పట్టు శారీస్ పెడితే 5 lakhs, 6 lakhs, 8 lakhs views వచ్చేవి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. సో ఇప్పుడు వాళ్ళకి కొంచెం డిమాండ్ అనేది తగ్గింది. దాంట్లో అది కాక దాంట్లో తక్కువ రేటు కూడా వచ్చేసినాయి అండి. ఇంకా ప్యూరిటీకి వాల్యూ లేకుండా పోతుంది. సో అందుకోసమనే నేను దాన్ని తీసుకొద్దాము అన్న ఉద్దేశంతో ఇవి నేను డైరెక్ట్గా వీవర్స్ నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి తక్కువ ప్రైస్కే తీసుకున్నానండి. అబద్ధం ఎందుకు చెప్పాలి. సో కావాలి అనుకున్న వాళ్ళే will take the orders అండి. ప్యూర్ పట్టు కుప్పడం శారీస్, డ్రై వాష్ మాత్రమే మేడం. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది, ఓకేనా. బ్యూటిఫుల్ శారీ అండి ఇది, చాలా బాగున్నాయి కలెక్షన్స్. 3000కి ఇస్తున్నాను. మంచి కాంబినేషన్, ప్యూర్ మేడం శారీ అయితే కనుక మీకు జరీలోనే తెలిసిపోతుంది. ప్యూర్ పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. పట్టుస్లో కూడా మనకి చాలా రకాలు వస్తాయి. మనకి సీకా వస్తుంది, కాటన్ వస్తుంది, పట్టు బై పట్టు వస్తుంది, ఇట్లా పవర్ లూమ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇవైతే మాత్రం హ్యాండ్లూమ్స్ ఏనండి. ఎంత బాగుందో చూడండి పీస్ అయితే కనుక చాలా బాగుంది. ఏ పీస్ అయితే ఆ పీసే కాంబినేషన్ చూపిస్తాము. మన షాప్ అడ్రస్ అడుగుతున్నారండి అందరూ కూడా. మీకు ఏ శారీస్ కావాలో ఏ వీడియో చూసారో చెప్తే నేను అడ్రస్ అండ్ లొకేషన్ సెండ్ చేస్తాము. వచ్చిన కస్టమర్ తిరిగి వెళ్ళకూడదండి. అందరూ వీడియోస్ చూసి అడుగుతున్నారు, వీడియో పెట్టేస్తే ఆ స్టాక్ ఉండట్లేదు. సో అందుకోసమనే నేను ఏ శారీస్ కావాలి, మీరు ఏ వీడియో చూసారని అడుగుతుంది. అరే మేము ఉన్నాయి అనుకొని వచ్చామండి, మొన్నే కదా పెట్టారు, నిన్నే కదా పెట్టారు, అప్పుడే అయిపోయినాయా అని అనకూడదు. నా దగ్గర చాలా ఉంటాయి, కానీ కస్టమర్ ఏంటి వీడియోలో చూసిన శారీయే కావాలంటున్నారు, వీడియోలో నిన్నే కదండి చూపించింది అంటున్నారు. సో అలా కాదు మేడం, వీడియోలో చూపించిన స్టాకు వీడియోకి అయిపోతుంది, దాంట్లో ఇంకా వేరే కూడా మీకోసం ఉంచుతున్నానని వీడియోలో నేను చెప్తున్నాను. సో ఓకేనా అండి, అది నేను చెప్తుంది, అంతమించి ఏదో ఏం లేదు. నెక్స్ట్ పీస్ అండి యాష్. ఇది చాలా బాగుంది, మంచి కంచి బోర్డర్ అయితే వస్తుంది, బిగ్ బోర్డర్ డిజైన్ అయితే అసలు సూపర్ హిట్ అయితే వచ్చిందండి, అంత బాగుంది కాంబినేషన్ అయితే కనుక. మంచి హైలైట్ పీస్ అండి. యాష్ అండ్ పట్టు కుప్పడం పట్టు శారీస్ ఓన్లీ జస్ట్ 3000 రూపీస్కి శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. సో ఈ వీడియోలో కలెక్షన్ ఇంక ఇంతవరకేనండి. కావాలి అనుకుంటే ఇందులోని వాట్సాప్ చేయండి, ఓకేనా. చాలా బాగుంటాయి మంచి మంచి కుప్పడం పట్టు శారీస్, తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ అండి మంచి ఎల్లో కలరు, ఇది చూడండి రెడ్ ఆరెంజ్ మిక్స్ అవుతుంది, రెడ్డిష్ ఆరెంజ్, ఆరెంజ్ రెడ్ అండి, చాలా బాగుంది. ఇలా చెక్స్ వచ్చింది, బాగా వెళ్ళిద్ది, అసలు చెక్స్ వచ్చింది బాగా వెళ్ళిద్ది, అది ఫాస్ట్ మూవింగ్ కూడా అండి. సో చాలా బాగుంది, మంచి ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక భలే బ్యూటిఫుల్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. డిస్క్రిప్షన్లో మా గ్రూప్ లింక్స్ ఉంటాయి, ఒక్కసారి జాయిన్ అవ్వండి. వీడియోకి సంబంధించిన స్టాక్ అందులో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.